Hi hello welcome back to our channel Rama Vizag vlogs. Morning అయితే పూజ అయితే కంప్లీట్ అయ్యింది కదండి. ఇప్పుడైతే ఈవినింగ్ టైంలో మేము ప్రతి ఇయర్ కూడా నిమజ్జనం అయితే చేస్తామండి. నిమజ్జనానికి తీసుకెళ్లే ముందు నేను ఫస్ట్ అయితే హారతి అయితే ఇచ్చుకుంటున్నానండి. హారతి ఇచ్చేసి నిమజ్జనానికి వినాయకుడిని అయితే కదుపుకుంటున్నానండి. ఫస్ట్ హారతి కంప్లీట్ అవ్వగానే వినాయకుడిని అయితే ఒక బ్యాగులోని పత్తిర్లు అన్నీ వేసి మేమైతే బీచ్కి అయితే తీసుకెళ్ళామండి. చూడండి అక్కడ బీచ్ వ్యూ. అక్కడ మా పక్కనున్న ఆంటీ వాళ్ళు అందరం, మా చెల్లి వాళ్ళు, మేము అందరం ఒక 3 ఫ్యామిలీస్ అయితే కలిసి బీచ్కి అయితే వెళ్ళామండి. వినాయకుడిని తీసుకొని, ఎవరు వినాయకుడిని వాళ్ళు పట్టుకొని చూడండి అక్కడ ఎంత బాగా ఉన్నారు. మా వాళ్ళు చెప్తున్నారు గణపతి బప్ప మోరియా అనేసి మా వాడైతే అంటున్నాడు. మేమైతే ప్రతి ఇయర్ కూడా మేము ఈ బీచ్లోనే నిమజ్జనం అయితే చేస్తామండి. చూడండి అక్కడ వీళ్ళు లోపలికి వెళ్తుంటే అక్కడైతే అడ్డుకుంటున్నారండి. ఎందుకంటే వర్షం ఈ మధ్య చాలా ఎక్కువ పడుతుంది కదా, అందుకోసమని లోపలికైతే ఎవరిని ఎంటర్ అయితే చేయట్లేదండి. వాళ్ళే దగ్గరుండి నిమజ్జనం అయితే చేసి వాళ్ళు ముందుకైతే తీసుకెళ్తున్నారండి. చూడండి మా వాడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాడో. ఇదిగోండి మా అందరి దగ్గర బొమ్మలు అయితే తీసుకొని వాళ్ళే నిమజ్జనం అయితే చేసేస్తున్నారండి. చూడండి బీచ్ వ్యూ, చాలా వాటర్ అయితే ముందుకు వచ్చేసిందండి. ఈ విధంగా మా నిమజ్జనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత ఒక 10 నిమిషాలు అయితే కొంచెం మంచిగా అయితే ఎంజాయ్ అయితే చేసామండి. చూడండి ఎంతమంది వస్తున్నారో ఇక్కడ లోకల్ అందరూ కూడా చాలామంది ఈ విధంగా నిమజ్జనం అయితే చేస్తామండి. అంటే పెద్ద బొమ్మల దగ్గరికి అయితే ఇవ్వము, ఇలాగ మీకు మామే నిమజ్జనం అయితే చేసేసుకుంటాం. చూడండి అందరూ ఎలా వస్తున్నారు. ఇంకా ఈవినింగ్ అయితే చాలా క్రౌడ్ అయితే పెరిగిపోయిందండి. మేమైతే కొంచెం 4 o'clock ఆ టైంలో వెళ్ళడం వల్ల కొంచెం బాగా ఖాళీగానే అనిపించింది. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.